నమస్తే, welcome to my news. నేను పుష్ప. మానవులందరూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో జీవించాలి అంటే ప్రతి ఒక్కరూ ధ్యానంతో పాటు యోగాసనాలు నిత్యం పాటించాలని బ్రహ్మకుమారి భవానీ అన్నారు. ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రావులపాలెంలోని బ్రహ్మకుమారి సేవా కేంద్రంలో ఉచిత హోమియోపతి శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి భవానీ మాట్లాడుతూ గత ఏడాది కాలంగా స్థానిక బ్రహ్మకుమారి ఆశ్రమంలో ఉచిత హోమియో వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతోందని అన్నారు. నేటి సమాజంలో ప్రతి ఒక్కరి ఆలోచన విధానం పరిపరి విధాలుగా ఉండటంతో అనారోగ్య సమస్యలు అధికమవుతున్నాయని, అందుచేత ప్రతి ఒక్కరూ శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానంతో పాటు యోగా చేయటం వల్ల పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా అవుతారని భవానీ తెలిపారు. ఈ సందర్భంగా చిన్నారులు యోగాపై చేసిన నృత్య ప్రదర్శన ఆహుతుల్ని అమితంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
దీన్ని ఎంత బాగా మనం ప్రేమిస్తే అది మనకు అంత సహకరిస్తాడట. కానీ ఈ రోజు ప్రతి ఒక్కరూ శరీరంతో విసిగిపోయి ఒకే ఒక మాట అంటారు, తీసుకుపో దేవుడా, తీసుకుపో దేవుడా, నాకు ఇంక బతకాలని లేదు దేవుడా. మీ చేతిలో ఉంది, దేవుడి చేతిలోనే ఉందా? అది ఉందా చెప్పండి?
లేదండి.
ఉంది అన్న వాళ్ళు ఎవరైనా తెలుసుంటే ఉంది మా చేతిలో, మేము పోవడం అనేది లేదు.
లేదండి. లేదండి.
సరే, దేవుడి చేతిలో ఉందా తీసుకెళ్ళిపోవడం?
అది లేదండి.
ఆయన చేతిలోనే లేదు. ఆయన రెండు విషయాల్లో నాకు సంబంధం లేదని చెప్తాడు. మీ పాప కర్మలకి మీ పుణ్య కర్మలకి మీరు రావడం వెళ్ళడం నాకు సంబంధం లేదు.
లేదు.
ఎందుకంటే అది మనం చేసిన కర్మ ఫలాన్ని బట్టి. పెద్దలు అంటారు కదా, ఎన్ని నూకలు జల్లుకుని వచ్చామో ఆ నూకలు పూర్తయిన తర్వాతే వెళ్తామని.
మనం వెళ్తాం.
అది అందరికీ తెలుసు, అవునా? మరి విసిగిపోయినప్పుడల్లా ఎందుకు అంటున్నారు?
బాధ బాధపడేస్తారు.
వద్దు, నాకు బతకాలని లేదు, నాకు చచ్చిపోవాలని ఉంది నాకు.
బాధ భరించలేక.
అందుకని పరమాత్మ ఏం చెప్తారో తెలుసా? ఈ శరీరంతో మీరు ఎప్పుడు విసిగిపోకండి, దీంతో మీరు అలసిపోకండి, దీన్ని ఒక దేవాలయంగా భావించి దీన్ని ప్రేమించండి. ఈ శరీరం మన కంట్రోల్లో ఉంది, మనం తన కంట్రోల్లో లేము. కానీ మనం రాను రాను ఎవరు అనేది తెలియక దాని కంట్రోల్లోకి వెళ్ళిపోయాం. కానీ చెప్పాలంటే శరీరం మన కంట్రోల్లో ఉంటుంది.
ఉండాలండి.
మీకు చాలా తలనొప్పిగా ఉంది, లేవాలని లేదు. ఈ లోపల మీ అబ్బాయి వచ్చాడు విదేశాల నుండి, ఎక్కడి నుండో, ఏం చేస్తారు?
ఎవరు
ఏం చేస్తారు? లేదు లేదు తలనొప్పిగా ఉంది పడుకున్నంటే వెళ్ళిపోయింది తలనొప్పి. మా అబ్బాయి వస్తున్నారు అని తెలిసింది, అంతే.
వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయిందండి.
ఏమైంది? తలనొప్పి వెళ్ళిపోయింది. అంటే మీ చేతిలోనే ఉంది కదా. అంటే ఇక్కడ మనము నాకు బాగోలేదు, నాకు బాగోలేదు, నాకు బాగోలేదు అని ఒక బలహీన సంకల్పం చేస్తే అప్పుడు ఇది ఏం చేస్తుంది?
బాగోదండి, బాగోదు.
నేను బాగోలేదు నేను బాగోలేదు అని అది కూడా పడుకుంటుందంట. లేదు నాకు బాగుంది, నేను బాగుంటాను ఉంటుంది శరీరానికి. మనం చేసుకున్న కర్మఫలం అది మన శరీరం ద్వారా అనిపిస్తాం.
తప్పదండి.
మన పాప కర్మల్ని మనం ఐదు రకాలుగా అనుభవిస్తాం తెలుసా? చేసేటప్పుడు ఆనందంగా చేస్తాం, ఏ పోరా అలాగా తిట్టేస్తాం, కొట్టేస్తాం, దోచేసుకుంటాం, నిందించేస్తాం, నిందలు వేసేస్తాం. ఇవన్నీ వేసేటప్పుడు మనకు తెలియదు ఇది నాకు పాపకర్మ అవుతుందని. కానీ ఏం చేస్తాం అనుభవించేటప్పుడు, నాకెందుకు రావాలి, నాకెందుకు వచ్చింది, వాళ్ళకి అలా చేసి జరుగుతుంది, వీళ్ళకి ఎలా జరుగుతుంది, భగవంతుడికి దయ లేదు, జాలి లేదు, అసలు భగవంతుడే లేడు, అసలు ఆయనకి ఇది లేదు, ఆయనకి అది లేదని నిందలు ఎవరిపైన వేస్తాం?
నాకు భగవంతుడే పెట్టాడు. లేడు. భగవంతుని అంటాం.
భగవంతుడి పైన వేస్తాం. ఆయన అన్నారు పాప పుణ్యాలకి నేను అతీతుణ్ణి, నాకు సంబంధం లేదు అని.
అతీతుడు లేదు.
అందుకని మనం చేసేటప్పుడు